ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జాతకాన్ని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వారి జీవితంలో ప్రళయం అనేది కనిపిస్తుంది. వారు ఎవరు? అలాగే శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ 16, 17, 18వ తేదీల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలవారుగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటానికి మేషరాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. ఎవరైనా సరే వీరికి కీడు చేసినా కానీ వారిని క్షమించి వదిలేసే మనస్తత్వం మేషరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కోపం కొన్ని సందర్భాల్లో అత్యధికంగా వచ్చినా కానీ దాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మీరు సమస్యల సుడిగుండం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో నమ్మించి మోసం చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో సన్నిహితులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొన్నారు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితంలో అవమానాలు కూడా మీరు మోశారు. ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా మీకు వచ్చింది. కానీ ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మిమ్మల్ని ఎవరైతే అవమానపరిచారో వారిపైన ఆ పరమశివుడు తన యొక్క ఆగ్రహాన్ని కురిపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారి జీవితంలో ప్రళయాన్నైతే సృష్టించబోతున్నాడు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో వారికి కీడు తలపెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో వారి జీవితంలో కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అంటే ఈ మేషరాశి వారికి వారు ఎటువంటి సమస్యలనైతే తలపెట్టి వారిని అనేక రకాలుగా మోసం చేయాలని ప్రయత్నం చేశారో అటువంటి పరిస్థితులు దాని తాలూకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వారే అనుభవించాల్సి వస్తుంది. అంటే మేషరాశి వారికి కీడు తలపెట్టిన వారు ఖచ్చితంగా వారి జీవితంలో సమస్యలనైతే ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆ పరమశివుడు మేషరాశి వారిని అనుగ్రహించాడు. ఆ పరమశివుడు ఎవరైతే మీకు కీడు తలపెట్టారో వారిపైన తన ప్రతాపాన్ని చూపిస్తాడు. మూడవ కన్ను తెరిచి వారి యొక్క జీవితంలో ప్రళయాన్నైతే సృష్టించబోతున్నాడు. వారు చేసిన తప్పు వారు గ్రహించే విధంగా ఒక చక్కటి గుణపాఠాన్నైతే ఆ పరమశివుడు మీకు కీడు తలపెట్టిన వారికి చూపించబోతున్నాడు. ఈ విధంగా మీ జీవితంలో అనుకూల ఫలితాలు, మిమ్మల్ని అవమానపరిచిన వారి జీవితంలో, మిమ్మల్ని మోసం చేసిన వారి యొక్క జీవితంలో ప్రతికూల ఫలితాలైతే ఈ సమయంలో ఇక ముందు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం చూసినట్లయితే కనుక వీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితంగా ఈ సమయంలో అనేక రకాలైనటువంటి మంచి ఫలితాలనైతే అతి త్వరలో వీరు పొందుకోబోతున్నారు. విదేశీ యానానికి సంబంధించి కూడా చక్కటి ఫలితాలైతే మీరు చూస్తారు. విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక భార్యాభర్తలు ఎవరైతే వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలతో లేకపోతే వైవాహిక జీవితంలో వారికి మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్నారో వారి మధ్య సఖ్యత ఏర్పడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కోల్పోయినటువంటి బంధాలను కూడా తిరిగి మీరు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు ఇదివరకు ఎన్నో రకాల అవాంతరాలు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీరు సక్సెస్ నైతే చూడబోతున్నారు. అది ఏ ప్రయత్నమైనా కావచ్చు, వివాహ ప్రయత్నం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, విదేశీ యానానికి సంబంధించినటువంటి ప్రయత్నం కావచ్చు, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే చూడబోతున్నారు. మీ జీవితంలో ఇక ముందు అద్భుతమైన ఫలితాలు చూడటానికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి సత్కార్యాల ఫలితంగా మీ జీవితంలో అనుకూలమైన ఫలితాలు చూస్తారు కాబట్టి మీరు ఇంకా సత్కార్యాలు చేయటానికి ప్రయత్నం చేయండి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే ఈ మేషరాశి వ్యక్తులు పొందుకుంటారు. కానీ కొన్ని అంశాల్లో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అంటే మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సెప్టెంబర్ 16, 17, 18వ తేదీల్లో కొన్ని జాగ్రత్త పడాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేవారు, అలాగే ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసుకునేవారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు ప్రతికూలతలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అంటే ఓవరాల్గా మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ 3 తేదీల్లో ఈ అంశాల్లో అంటే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏ ప్రమాదం యొక్క దరిదాపుల్లోకి రాకుండా మీరు ఖచ్చితంగా ఆ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా అతి త్వరలో మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. మీకు వరాలను కురిపించబోతున్నారు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించడానికి మీకు ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఇదివరకు ఒక ఆదాయ మార్గం ద్వారా కుటుంబాన్ని సాగిస్తూ ఉండవచ్చు. లేకపోతే కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఒకే ఆదాయ మార్గంపై అంటే ఒక వ్యక్తిపైనే ఆధారపడి ఉండొచ్చు. కానీ ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఒక ఆదాయ మార్గం పెరుగుతుంది. అది మీకే డైరెక్ట్గా ఇంకొక ఆదాయ మార్గం పెరగవచ్చు. లేకపోతే మీ కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే ఒక ఆదాయ మార్గం రావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోబోతున్నారు. అలాగే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది కాబట్టి ఒక అంశంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ యొక్క గ్రహణం అనేది భారతదేశంలో ఉదయకాలం ఉంది కాబట్టి సూతక కాలం మాత్రం మనకు వర్తించదు. అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశికి చెందిన వ్యక్తులు ఈ రోజున చిన్న పరిహారం చేసుకోవాలండి. అంటే గ్రహణానికి ముందు రోజు మీరు రాత్రి సమయంలో, అంటే సెప్టెంబర్ 17వ తేదీ రోజు రాత్రి సమయంలో ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో కొంచెం దొడ్డు ఉప్పు, రాళ్ల ఉప్పు అంటాం కదండి, ఆ ఉప్పును వేసి దాంట్లో కొన్ని నల్లటి ఆవాలను వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి మూటలాగా కట్టేసేయండి. దాన్ని మీ ఇంట్లో ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, దానికి కుడివైపున వేలాడదీయండి. అంటే మీరు లోపల నుండి బయటికి వెళ్తున్నప్పుడు కుడివైపున ఉండే విధంగా డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా వేలాడదీసి రాత్రంతా కూడా దాన్ని అలాగే వదిలేసి ఉదయం లేవగానే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పారవేసిరండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ జీవితంలో మీకు పొంచి ఉన్న ప్రమాదాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుకునే సూచన కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలాగే మీకు చేతనైనంత వరకు మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నటువంటి పేదలకి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా మీకు ఖచ్చితంగా పుణ్యఫలం అనేది దక్కుతుంది. మీ జీవితంలో సక్సెస్తో మీరు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. కాబట్టి మేషరాశి వారు ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలాగే మీకు వీలైనంత వరకు పుణ్య కార్యాలు చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే పరమశివుడికి రుద్రాభిషేకం చేయించండి. ఆ భోలాశంకరుడు మీకున్నటువంటి ప్రతి కోరికను కూడా తీరుస్తారు. అలాగే మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా మీకున్నటువంటి సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఎటువంటి సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికి కూడా ఆ పరమశివుడు విముక్తినైతే ప్రసాదిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.